తిరుపతి జిల్లా Srikalahasti లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విద్యార్థుల హాస్టల్స్ ను పరిశీలించారు. హాస్టల్లో సరైన వసతులు లేవని, కనీసం తాగడానికి నీళ్లు లేక, నిద్రించడానికి చాపలు, బెడ్షీట్లు లేక ఇబ్బందులు పడుతున్నట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి విద్యార్థులు వివరించారు. ఇక ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థుల దారుణ పరిస్థితులపై ఎమ్మెల్యే అసహనాన్ని వ్యక్తం చేశారు. నెలన్నరలోపు విద్యార్థులకు హాస్టల్లో మెరుగైన వసతులు కల్పిస్తామని MLA Sudheer Reddy హామీ ఇచ్చారు.
అయిందంట, 5 years అయిందంట. సో ఈ వైసీపీ గవర్నమెంట్లో కనీసం రూపాయి పెట్టి ఈ హాస్టల్ రిపేర్ చేసిన పాపాన పోలే. రెండోది రండి, ఇక్కడ చూస్తే కింద టాయిలెట్స్. ఇది ఓపెన్. ఇప్పుడు మనకి ఇక్కడ బీచ్ పోయినప్పుడు యూరోప్లో బయట ఓపెన్ డోర్ బ్యాటింగ్ కదా, అట్లనే వీళ్ళు మా పిల్లలందరూ కూడా ఓపెన్ డోర్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అటు చూస్తే ఆడ రెండు ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంక్ అక్కడ మగ్గులో పెట్టుకొని వాళ్ళు స్నానం చేసే పరిస్థితి. ఇవన్నీ చూడొచ్చు. దాని తర్వాత ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా నీట్గా ఉంది చూస్తే మీకు అర్థమవుద్ది. దాని తర్వాత ఇక్కడ గ్రౌండ్ కూడా ఒకటి ఉంది. ఈ గ్రౌండ్లో షటిల్ కోర్టులు వేసుకోవచ్చు, లేదా వాలీబాల్ ఆడుకోవచ్చు, లేకుంటే ఇంకోటి చేసుకోవచ్చు. కానీ పిల్లలు అడిగినా కూడా కనీసం వాలీబాల్ కూడా ఏం కూడా ఈయన పరిస్థితి. మరి ఇక్కడ వెనకాల చూస్తే ఏడునాటి చెరువు. ఈ చెరువులో మరి ఆ 2 బోర్లు ఉన్నాయంట. ఆ చెరువు నిండినప్పుడల్లా బోర్లు కూడా ఎక్కడున్నా దొరకవు. పొరపాటున బోర్ పోతే దగ్గర దగ్గర 6 నెల 15 నెల నెలన్నర కనీసం నీళ్ళు కూడా ఉండవు.
గవర్నమెంట్ హాస్పిటల్ కాడ బోర్ల దాంట్లో కొట్టుకొని స్నానం.
అదిగో గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ నుంచి 500 మీటర్స్ ఉంది. అక్కడికి వెళ్ళి బోర్లు కొట్టుకొచ్చి పాపం పెట్టుకుని స్నానం చేస్తారట పిల్లకాయలు. సో ఇది మా పిల్లకాయలు చెప్పేది. ఇవన్నీ చూస్తే కంప చెట్లు ఏ రకంగా పెరిగాయి చూడు. ఎందుకంటే ఇది బిఫోర్ ఆఫ్టర్ గారు చూపిద్దామని నేను చేస్తా ఉండా. My target is 1.5 months. 1.5 మంత్స్లో కంపల్సరీగా దీన్ని మార్చి మళ్ళా మళ్ళా నీ ముందుకు వస్తా. ఏ రకంగా చేసామో ఇదే పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ బాగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఏ రకంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ రకంగా బొజ్జల గోపాలకృష్ణ కొడుకు పనిచేస్తాడో మీకు చూపించబోతున్నాం. బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి ప్రతి చోట గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ హాస్టల్స్, ప్రతి చోట ఎక్కడైతే గవర్నమెంట్ సిస్టమ్ నడుస్తుందో ఇవన్నీ కూడా వ్యవస్థ ఒక కార్పొరేట్ లెవెల్లో మార్చేదానికి నేను రెడీగా ఉన్నాను. చూసేదానికి రెడీగా ఉండండి. Srikalahasti లో the best hostel అంటే ఇది. ఎవడన్నా ఉండాలంటే ఇట్ట హాస్టల్ ఉండాలా, పడుకోవాలంటే ఇట్ట హాస్టల్ పడుకోవాలా, బతకాలంటే ఈ హాస్టల్ బతకాలా.